SIMHAM news channel కి స్వాగతం.
ఎడగొట్టమన్నారు. ఏడి సరే వాళ్ళతో మాట్లాడతాము, పెద్ద రికార్డు చూసి వెరిఫై చేస్తారు.
ఉండదు.
అప్పుడు మనం ఆగాలిగా.
ఓ నాకు రికార్డు చూడండి సార్, చేయండి సార్.
మేము ఎక్కడ పోం సార్, ఆడే
మేము అక్కడే ఉన్నాం.
ఆడే ఉన్నామంటే అంటే నేను ఆక్రమించడం చేసుకుంటాను, ఆడే ఉన్నాను అడుగుతుంది.
చేసుకోవడంలే,
ఇల్లు పట్టాలి సార్.
లేసేయాలంటే లేచేస్తాం.
ఏదో నేనంటాం కాదు, రిజర్వ్ ఫారెస్ట్ నా కంట్రోల్ ఉండదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది, నా కంట్రోల్ ఉండదు కదా.
వాళ్ళు కంట్రోల్ 140 ఎకరాలు ఉంది, ఖాళీగా ఉంది సార్. వాళ్ళే చెప్తున్నారు కదా, అదైతే బయట తెలవండి అంటారు.
విను పెద్ద ఆయన, నువ్వు ఇల్లేసింది అంటే రిజర్వ్ ఫారెస్ట్ నాది అంటున్నాడు వచ్చి. నువ్వు ఇల్లేసావు కదా, ఆయన అంటున్నాడు కదా, మరి ఆయనే ఆయనది ఇంకా ఎవరిని ఏమైనా రికార్డు
ఆ రికార్డు తెమ్మన్నాం సార్ మేము ఆయన్ని. ఆ రికార్డు నీకు ఇచ్చే 14 సంవత్సరాలు పోరాడుతున్నాం సార్.
సరే ఆయన దగ్గర రికార్డు, నీ దగ్గర రికార్డు ఏమని చెప్పు.
అవునా సార్? మీరు ఇచ్చినట్టే ఉన్నాయి, మీరు ఇచ్చినట్టే ఉన్నాయి.
నీ దగ్గర రికార్డు ఏముంది? నీకు పట్టా ఇచ్చారా?
ప్రతి పట్టా ఇచ్చింటే వాళ్ళు దాకా ఎందుకు రాణిస్తాం సార్ మేము?
మరి అన్నిటికీ పెడగా మాట్లాడతారు, తప్పు కదా నువ్వు.
ఇప్పుడు ఎంఆర్ఓలు ఇచ్చున్నారు, ఆర్డీఓ గారు ఇచ్చున్నారు, ల్యాండ్ సర్వే చేయమని ఇచ్చున్నారు.
ఒరే నువ్వు వేసి ఇల్లు వేసుకున్నావు, వినో సారే, నువ్వు వెళ్ళి ఇల్లు వేసుకున్నావు.
మాకు సహాయం చేయాల్సింది మీరు చెప్పండి.
నేను అదే మాట్లాడుతున్నా, సహాయం చేయడానికి ఎస్ఆర్లు ఇచ్చే పొలం ఉంటుంది, ఏమైనా పొలం ఉంటుంది, ఇచ్చే పొలం తప్పనిసరిగా ఇస్తాం.
కాగితం.
వాళ్ళకి ఇవ్వాలి సార్.
ఇప్పుడు ఆయన వచ్చి అయ్యా మా రిజర్వ్ ఫారెస్ట్ అంటే నీ దగ్గరే ఉంది కాగితం అంటే నువ్వు నీ ఆయన దగ్గర నీ దగ్గర ఏమని చెప్పు.
ఏం సార్? సర్వే చేయమన్నాం సార్ మేము.
సార్ వాళ్ళు అడిగారు
మీరు
నేను పెడగా మాట్లాడితే నేనేం మాట్లాడతాను?
ఎంఆర్ఓలు ఇచ్చినట్టే ఉన్నాయి.
నేను ఎంఆర్ఓనే మాట్లాడుతున్నా. నేను ఎంఆర్ఓ నేను కాదు, ఇంకొక ఎంఆర్ఓ నీకు ఇస్తే అయ్యా నాకు పట్టించారు విను.
లేదు సార్, మాకు పట్టా ఎందుకు ఇస్తారు
నేను నీకేమి ఎవరు ఏం అధికారం నీకు అధికారం ఎవరా?
సార్? మా గోపురం
సార్, వాళ్ళ పొలం వాళ్ళు అంటున్నారు, దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మీది.
నువ్వు ఆఫీసర్ వచ్చాడు, అయ్యా మా సభ మాది రిజర్వ్ ఫారెస్ట్ అన్నప్పుడు నీ దగ్గర రికార్డు ఎత్తురామంటే
వాళ్ళు అయిన తర్వాత
ఆడేం రిజర్వ్ ఫారెస్ట్
అవును సార్.
కాదు కాదు సార్, ఇప్పుడు వాళ్ళది ఇప్పుడు 114 114 చెప్పండి సార్.
ఒకే ఒక మాటను ఆయన వచ్చి రిజర్వ్ ఫారెస్ట్ అన్నాడు, నీ దగ్గర రికార్డు ఎత్తురా అంటే నువ్వు సరే ఆయన రిజర్వ్ ఫారెస్ట్ కాదు సరే నువ్వు ఇల్లు వేసుకున్నావుగా, సరే నీ దగ్గర కాయ తీసరే.
మేము చట్టం మాకు దళితులం కదా, మేము
మాకు మీరే కదా సార్ సహాయం, మాకు
మాకు మీరే న్యాయం చేయాలి సార్,
ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసుకుంటే మాకు రక్షణ
మీరే కదా సార్, మా సహాయం మీరే.
మాకు లేక సార్.
కల్పించాలి కదా సార్ మీరు.
మేము ప్రజలు ఆడికి రావాలా, మీ దగ్గరకు రావాలా?
సరే నేను మాట్లాడదలుచుకోవాలా, నువ్వు తిరుగుతావు, ఆక్రమణ చేసుకుంటే ఇబ్బంది లేదని చెబుతున్నావు, నేనే మాట్లాడుతాను.
దళితులకి 1970
ఆక్రమణ కాదు సార్, ప్రజలు మేము మీ దగ్గరకు రావాలా?
ఆయన ఆఫీసర్
2012 నుంచి ఆర్డీఓలకి, కలెక్టర్లకి, తహసీల్దారులకి వాళ్ళందరికీ ఇచ్చుకొని వాళ్ళందరూ కూడా లేఖలు పంపించారు, జాయింట్ సర్వే జరపండి, జాయింట్ సర్వే జరపండి. ఫారెస్ట్ వాళ్ళు ముందుకు రాలా. ఒకసారి పరిశీలన చేయండి అవన్నీ కూడా, అవన్నీ చూడండి, ఒకసారి పరిశీలన చేయండి.
నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పారు కదా ఆయన నా కాడికి ఎందుకు వస్తుందనే, నేను ఇప్పుడే ఆయన మీతో మాట్లాడిస్తాను
ఇప్పుడు ఆయన ఫారెస్ట్ ల్యాండ్ అన్నప్పుడు తెలిసా కాకండి, మీరు గుడిసెలు వేసుకొని కంచి చేసుకొని అసలు పెట్టుకుని అనవసరంగా అంటే మన
ఖచ్చితంగా ఉన్నాం సార్. మీరు.
మా పొలం అయితే మేము ఉంటాం సార్, మాకు మీరే ప్రజలు, మీ సహాయం మాకు కావాలి, న్యాయపరంగా మేము పోట్లాడతాం.
కానీ.
ఆ సహాయం ఎప్పుడు ఉండాల్సింది.
భూ పోరాటం 10 సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాము. మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ఫారెస్ట్ రెవెన్యూ అని చెప్పి సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు మాది రిజర్వ్ ఫారెస్ట్ అంటున్నారు, కాదు మాది అంటున్నాం మేము. దీనివల్ల ఎక్కడికైనా సరే, కోర్టుకైనా సరే, ఎక్కడ జైలుకైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఫారెస్ట్ వారు మాకు ఏదైనా చెయ్యాలి.
186 పుట్టిపురాలు, 186
వాళ్ళతో తన్ని తోసి బయట నానా కాబట్టి చేశారు. దీని గురించి ఏదైనా సరే మీరు అధికారులు ఏదైనా దీనికి చేయాలి.
తినే అన్నం కూడా తోసేసారండి. పేదలకు న్యాయం చేయాలని అన్ని రమణయ్య, పెట్లూరు గ్రామం, హరిజ్యోతివాడ, మేము 14 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ప్రతి ఒక్క కలెక్టర్ కానీ, ఆర్టీఓ కానీ, అందరూ కానీ, కలెక్టర్ ఎంఆర్ఓ కానీ ఇస్తే జాయింట్ సర్వే ఇస్తే ఆ జాయింట్ సర్వేకి ఫారెస్ట్ వాళ్ళు రాకుండా నిలబడిపోయి మమ్మల్ని ఎగదోస్తూ ఉన్నారు. మాకు వీలు కాల ఏం చేస్తామని దాని వాళ్ళు పట్టుకొని పెద్దవాళ్ళని పట్టుకొని దానిలో రంగం దిగితే ఇది ఫారెస్ట్ వాడికి మాది పొలం అన్నారు. హరికృష్ణ ఆర్ఐ గారు ఉన్నారు, ఇక్కడే ఉన్నాడు, డక్కిల్లో మండలంలో ఉన్నాడు. ఆయన పిలిచి అడగండి. అదే ఎంఆర్ఓ కృష్ణమూర్తి ఎంఆర్ఓ మాకు వచ్చి ఈ నివాసి గారు వచ్చి ఆడికొచ్చి చూపించి పట్టాలు ఇమ్మన్నాడు. పట్టాలు ఇమ్మంటే ఆడ కృష్ణమూర్తి ఎంఆర్ఓ అని చెప్పాడు, ఇస్తాను ఆయన అని చెప్పి ఆయన పోయిన తర్వాత ఆయన ఒక రోజు నాలుగో రోజు ఐదు రోజులు మారిపోతే మీరు ఆయన పోయి అడుగుపో అంటారు. ఏ అధికారిని అడగాలి మేము? ఇంకా అతను మారిపోతావు నీకు ఒప్పించాడు, ఎంఆర్ఓని కదా అడగాల. అది మొదలుకొని తిరుగుతున్నారు 2014 నుంచి మా బతుకులు ఎట్లా ఉన్నాయి. అందుకనే దేనికుండా ఏమన్నా కానీ మాకు జీ సర్వే పెట్టించి మాకు నిలబెట్టి మా జీవితాలను కాపాడమని కోరుతున్నాం మేము.
నా పేరు వడిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిని. పెట్లూరు గ్రామం సర్వే నెంబరు 12-1లో 519 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. ఇది రెవెన్యూ రికార్డుల ప్రకారం ప్రభుత్వ భూమిగా ఉంది. అయితే దీంట్లో గత 20 సంవత్సరాల నుండి ఆ గ్రామంలో ఉండేటటువంటి దళిత గిరిజనులు ఈ భూమిని ఆక్రమణ చేసుకొని సాగు చేసుకొని వర్షాధారం పంటలు పండించుకుంటూ ఆ భూమి మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే అడుగడుగున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఈ భూమి మాది అని చెప్పేసి అడ్డుపడుతూ ఉన్నారు. గత కొంతకాలం నుంచి అక్కడ ఇళ్ళు నిర్మించుకుని ఆ ఇళ్లలో ఉంటే ఈ ఇటీవల వచ్చి వాటన్నిటిని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అక్కడ కనబడింది. కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అక్కడ దళిత గిరిజనులు గత 20 సంవత్సరాల నుంచి ఉన్నారు.
వాళ్ళకి దళిత గిరిజనులు ఆక్రమణ చేసుకుంటే ఆ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకి వాళ్ళకి రక్షణ కల్పించాలా, ఆ ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పేసి 1977లో రెవెన్యూ డిపార్ట్మెంటు అట్లాగే ప్రభుత్వం జీవోలు జారీ చేసిన, ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. వీటిని కూడా పక్కన పెట్టి దళిత గిరిజనులకి అన్యాయం చేయాలని చెప్పేసి అక్కడ కొంతమంది ప్రయత్నాలకి అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ 12 1 సర్వే నెంబరు ప్రభుత్వ భూమి, అది మేత పరంబోకు భూమి అని చెప్పేసి రెవెన్యూ రికార్డులు చెప్తా ఉన్నాయి. హెబ్లాండ్స్లో చూసుకున్నా కూడా ఇది మేత పరంబోకు అని చెప్తా ఉంది. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మాత్రం ఇది మాది అని చెప్పేసి వస్తా ఉన్నారు. సరే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు 519 ఎకరాల్లో ఇటు సైడ్ చూస్తే జగనన్న కాలనీ ఉంది. జగనన్న కాలనీకి సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఈ దళిత గిరిజనులు ఇల్లు వేసుకున్నారు తప్ప ఆ భూముల్లో సద్దలు చల్లుకోవడం, ఆ భూమిని అట్లా సాగు చేసుకుంటున్నారు తప్ప ఆ ఫారెస్ట్కి సంబంధించినటువంటి భూమి కాదు. ఈ పక్క ఇటు చూసినప్పుడు పరమటి వైపు చూసినప్పుడు మోడల్ స్కూల్ ఉంది. అట్లాగే ఆ పక్కనే ఈ పట్టాలు కొంతమందికి ఇచ్చిన అట్లా అవుతుంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా స్పందించి జాయింట్ సర్వే జరిపితే అక్కడ వాస్తవాలు ఏంటో బయటపడతాయి. కాబట్టి 2012 నుంచి ఉన్నతాధికారుల నుంచి జాయింట్ సర్వే జరపమని చెప్పేసి లేఖలు అందుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుండి జాయింట్ సర్వే జరపడం లేదు. దాంట్లో మతలబు దాగుంది. కాబట్టి పేదవాళ్ళకి దక్కాల్సినటువంటి భూమిని పెద్దోళ్ళకి అప్పచెప్పేందుకు ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి జాయింట్ సర్వే ఉన్నతాధికారులు స్పందించి జాయింట్ సర్వే జరిపి అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అట్లాగే ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి కురుగొండ్ల రామకృష్ణ గారికి. కాబట్టి కురుగొండ్ల రామకృష్ణ గారు దయవుంచి అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులకి ఆ జాయింట్ సర్వే జరిపించి ఆ రెవెన్యూ ల్యాండ్ని ఈ దళిత గిరిజనులకి పంపిణీ చేయాలని చెప్పేసి, దళిత గిరిజనులకి అండగా ఉండాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఈ పేదలంతా కూడా వెళ్ళి నేను మాట్లాడి జాయింట్ సర్వే జరిపి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి కురుగొండ్ల రామకృష్ణ గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ పేద వర్గాలకి, దళిత గిరిజనులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.